Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అంగళ్ళు మార్కెట్ టమాటా ధరల ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో చాలా రోజుల తర్వాత, అంటే చాలా ఏండ్ల తర్వాత వీడియో చేస్తున్నానని చెప్పొచ్చు. సో ఇక్కడి మార్కెట్ వాళ్ళు వచ్చేసి లైవ్ యాక్షన్స్ వీడియో షేర్ చేయకూడదు అని చెప్పారు. సో మనమైతే ఆ మాటకి కట్టుబడి ఉంటామన్నమాట. అండ్ నేను వాయిస్ ఓవర్ ద్వారా డైలీ ఇన్ఫర్మేషన్, అంటే ఒకటి రెండు మండీల యాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత నేను మన ఛానల్ ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ డైలీ కూడా షేర్ చేయాలి అనుకుంటున్నానండి, అంగళ్ళు మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు తీసుకుంటే కనుక ముందుగా డేట్ వచ్చేసి 26వ తేదీ అండ్ మే నెల 2025వ సంవత్సరం. అండ్ ఇక్కడ వచ్చేసి దాదాపుగా 8 మండీలు ఉన్నాయండి. 8 అంటే అంగళ్ళు టమాటో మార్కెట్లో వచ్చేసి 8 మండీలు ఉన్నాయి. అండ్ 8 మండీల్లో కూడా దాదాపుగా 2 మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ధరలు. అండ్ దాదాపుగా అటు ఇటుగా 50,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఇది వచ్చేసి ఫ్రెష్ మార్కెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మార్నింగ్ టమోటా కటింగ్ చేసేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి సేల్ చేసేసుకుంటారు. అందువలన ఇది ఫ్రెష్, అంటే ఈవినింగ్ మార్కెట్ కాబట్టి ఫ్రెష్ మార్కెట్ అని చెప్పొచ్చు. సో ఈరోజు దాదాపుగా 50,000 ప్లస్ బాక్సెస్ అలా వచ్చి ఉంటుందండి. అంటే దాదాపుగా అని చెప్తున్నాను, కరెక్ట్గా అంటే కాదు, ఎందుకంటే ఎవరు కౌంటింగ్ చేయలేం కదా అంత పర్ఫెక్ట్గా. సో అందువలన అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పటికీ సూపర్ టాప్ 380 రూపాయలండి. 380 rupees now super top in Angallu tomato market. ఇంకా ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. సో మీరు ఇది గమనించగలరు. అండ్ 8 మండీలు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. సో జరిగే ఆక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయితే తమ్నేల్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక యావరేజ్ తీసుకుంటే కనుక ఇక్కడ వచ్చేసి క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, సూపర్ క్వాలిటీలు అని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి టమోటాలు. అండ్ ఇక్కడ యావరేజ్ తీసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 330 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇప్పటికొచ్చేసి సూపర్ టాప్ 380 రూపాయలు. నచ్చితే లైక్ చేయండి వీడియోని. Thank you.